గతించిన దినమంతా ప్రభా మమ్మల్ని కాచి కాపాడిన తండ్రి నీకే స్తోత్రములు. ఆరాధన దినమందున నా తండ్రి నీ యొక్క పరిశుద్ధ ఆదివారమును మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని నా తండ్రి ప్రభా మమ్మల్ని దీవించిన తండ్రి నీకు స్తోత్రములు. మేము మీ దగ్గరకు నాయన నిన్ను మొరపెట్టుటకు నా తండ్రి నీ యొక్క పరిశుద్ధ ఆరాధన స్థలమునకు వచ్చి నిన్ను ఆరాధించుటకు మా యొక్క హృదయములను అర్పించుటకు వచ్చిన మేము తండ్రి నాయన ప్రభా మమ్మలను దీవించి సంతృప్తితో పంపించిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. లెంటులోని పరిశుద్ధ ఆదివారమున మేము నా తండ్రి ప్రార్థించుండగా మీరేనైనా మాతో మీరుండి మా యొక్క ప్రార్థనా విన్నపములని సన్నిధి చేసుకుని గొప్ప నెరవేర్పును దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. లెంటులోని నాలుగవ ఆదివారము మారు మనసు పొందిన దొంగ. మత్తయి సువార్త ఇరవై ఏడు ఒకటి నలభై నాలుగు. ప్రార్థన. సిలువ విలువ నిలువ చేయుటకై ఏటేటా సిలువ ధ్యానము చేసుకునే ఏర్పాటు దయచేసిన నీకు వందనములు. సిలువ మీద నుంచి వచ్చే నీతి సూర్యకిరణములు మా మీద ప్రకాశింపచేసి నీ వాక్కు నీ సందేశము దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దొంగ పరదేశుకు వెళ్ళిన కథ పూర్తి కాలేదు. ఎందుకంటే దొంగ యొక్క ఆత్మ పరదేశునకు వెళ్ళిన అతని శరీరము సిలువకు అంటగొట్టబడిన బడి ఉన్నట్లు ఈ దొంగ కథ మనలను అంటకొ అంటుకొని ఉన్నది. ఈ దొంగ గజ దొంగ, బందిపోటు దొంగ మోక్షము కోరుకున్నాడు. ఏమిటి? స్వస్థత కోరుకోవాలి. కానీ యేసు ప్రభువా, నీవు అనేక మందిని రక్షించుచున్నావు. నాకు దేహం మీద అనేక గాయములున్నవి, కాబట్టి ఈ గాయములు మాన్పివేయము. అప్పుడు నేను ఇంటికి పోయి కష్టపడి బ్రతుకుదును, పాటు పడతాను, కానీ దొంగ పనిచేయను అని అనవలెను. అతడు ఇతడు అలాగూ ప్రార్థన చేస్తే సబబుగా ఉండును. కానీ అలాగూ చేయలేదు. ఈ కాలములో అనేక స్థలములలో, ఇక్కడ కాకానిలోనూ అనేకులు జబ్బులు పోగొట్టుకునే దృష్టితోనే వస్తున్నారు. కానీ రక్షణ కొరకు రా కాదు. శరీరములో నున్న కష్టమును తొలగించుకునే ప్రార్థన ఉన్నది. కానీ ఈ దొంగ ఆ ప్రార్థన చేయలేదు. ఇప్పుడు యేసు ప్రభు అతనిని శిలువ మీద నుండి బాగుచేసి దింపి ఇంటికి పంపివేయట గొప్ప, లేక పరలోకమునకు రక్షించి తీసుకుని వెళ్ళుట కష్టమా? అయితే యేసు ప్రభు గాయములు మాన్పలేడా? పేతురు ఆయన రక్తము చేత స్వస్థత అని వ్రాసినారు. ఇక్కడ ఎందుకు చేయలేదు? ఇతను తాను భూలోకములో నివసించి చూడవలసిన స్థాయి అయిపోయినది. కాబట్టి పరలోకములో ఏమున్నదో చూడవలనని కోరాడు. పరలోకమునకు వెళ్ళలేదు, అయినను పరలోక రాజ్యము కోరుకున్నాడు. మన దేశంలోని గవర్నమెంటు వేరు, మన ఇల్లు వేరు. ఇతడు ఆ గవర్నమెంటును కోరుకున్నాడు. పరలోకములో రాజ్యమున్నది, పరలోకములో ఇల్లున్నది. అయితే పరలోకములోని రాజ్యము ఎక్కువ. ఈ దొంగ ఇంటిని కోరుకోలేదు, కానీ గొప్పదైన దానిని కోరుకొనెను. ఈ దొంగ కష్టపడి సంపాదించుకొనక వారిని వీరిని దొంగిలించినాడు. ఇప్పుడు పరలోకములోని గొప్పది కోరుకున్నాడు. యేసు ప్రభు అక్కడ నుండి ఇక్కడికి వస్తాడు అని గ్రహించినాడు. ఉదాహరణకు గవర్నమెంట్ వారు మీటింగ్ చేసి మీటింగు అయిపోయిన తరువాత ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిపోతారు. కేసు విచారణకు రాజ్యమునకు వస్తారు. అంతవరకు ఇంటి వద్దనుంటారు. పనిచేయుటకు రాజ్యమునకు వస్తారు. అలాగే యేసు ప్రభు రాజ్యము చేయుటకు భూలోకమునకు వస్తారు. అందుచేతనే ఈ దొంగ నీవు నీ రాజ్యముతో వచ్చుచున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అన్నాడు. గనుక మన కోరిక కూడా ఆయన తీరుస్తారు. ఆ దొంగ కోరిక ఆయన నెరవేర్చాడు. ఎందుచేత అతడు అతడు అందుకు సిద్ధమయ్యున్నాడు. అందుకు దొరికింది. అతడు తన పాపముల విషయమై పశ్చాత్తాప పడినాడు. ప్రక్క దొంగతో నీవును నేనును పాపులము, శిక్షకు పాత్రులమని చెప్పా చెప్పాడు. కాబట్టి మారు మనస్సు పొందాడు. బోళము అనగా మారు మనస్సు అందించే చేదము. మారు మనస్సు అందించే చేదు. పాపములు ఒప్పుకున్నప్పుడు కూడా ఈ బోళము వలె నుండెను. మద్దెలు వాయించేటప్పుడు బోళము వేస్తారు. ఈ బోళం అనేది అరేబియా దేశంలోనున్నది. అది ఒక చేదైన వేరు. ఆ చేదే పశ్చాత్తాపమునకు మారు మనసునకు గుర్తు. ఆ బోళము అనగా మేము మారు మనస్సు పొందాము అని అన్నట్టే గనుక ఇతడు మారు మనస్సు పొందాడు గనుక యేసు ప్రభు దగ్గరకు తూర్పు జ్ఞానులు తెచ్చిన బోళము తెచ్చాడు. రెండవది సాంబ్రాణి. సాంబ్రాణిని నిప్పులపై వేస్తే పొగ పైకి వెళ్ళును. అది ప్రార్థనకు గుర్తు. దొంగ కూడా సాంబ్రాణి తెచ్చినాడు. ఎందుకంటే దేవాన్ అని నా ప్రా అని ప్రార్థన చేసినాడు. ఇతడు మారు మనసు పొందాడు, ప్రార్థన చేశాడు. మారు మనసు అనగా బోళము, ప్రార్థన అనగా సాంబ్రాణి. జ్ఞాపకము తెచ్చుకొనుము. మనమిద్దరమైతే నేరస్తులము, కానీ ఆయనలో ఏ నేరము లేదని మెచ్చుకున్నాడు. ఇది మాట. మారు మనసు పొందే కంటే ఈ మెచ్చుకొనడము ఎక్కువ. ఉన్న పాటు పాపములు ఒప్పుకొని స్నానము చేసి బట్టలు వేసుకొని శుద్ధి చేసుకొని రావడము ఎలాగున్నదో అలాగే ఈ దొంగ ఉన్నపాటున ప్రభు దగ్గరకు రావడము, మారు మనస్సు పొందడము, తప్పు చేసినప్పుడు, పట్టు పడినప్పుడు, పోలీసులు కొట్టినప్పుడు మారు మనస్సు పొందలేదు. కానీ యేసు ప్రభు వద్దకు వచ్చినప్పుడు అతనికి మారు మనస్సు వచ్చింది. ఆయనలో నేరము లేదు. ఆయన పరిశుద్ధుడు గనుక ఆయనతో పోల్చుకుంటే అతనికి దుఃఖము వచ్చింది. అప్పుడు పశ్చాత్తాపము, మారు మనసు కూడా వచ్చింది. అలాగే యేసు ప్రభువును మెచ్చుకోవడము వచ్చింది. అందుకే యేసు ప్రభువుని గురించి రెండవ దొంగకు ప్రసంగం చేశాడు. అనగా యేసు ప్రభు సేవ చేశాడు. మనము ప్రసంగం చేస్తే అందరూ మారుమనస్సు పొందరు. అలాగే ఈ దొంగ కూడా ప్రసంగం చేశాడు. ఇతనిలో చాలా మంచి సుగుణమున్నది. ఆయన చచ్చిపోయి తన రాజ్యంతో వస్తాడు అని అనుకున్నాడు. గొప్ప జ్ఞాని, తూర్పు జ్ఞానుల కంటే తూర్పు జ్ఞానుల కంటే ఎక్కువ జ్ఞాని గనుక ఇతనిని పడమటి జ్ఞాని అందాము. ఇతడు సేవ చేయుట, ప్రసంగం చేయుట ఈ మొత్తము కలిపి బంగారపు ముద్ద అయినది గనుక ఈ దొంగ బంగారము కూడా తెచ్చాడు. యేసు ప్రభు దగ్గరకు ఈ మూడు తెచ్చాడు. అతడు చేసిన సేవ, ప్రార్థన పెద్ద ఎత్తు వేయడమా? అది ఏది బంగారము? ఆ దొంగే బంగారము. యేసు ప్రభువుకు కావలసినది మనిషి. తండ్రి తప్పిపోయిన కుమారుని విషయములో సొమ్ము అక్కరలేకపోయింది, కొడుకు కావలసి వచ్చింది. అలాగే మనమే యేసు ప్రభువుకు కావాలి. యేసు ప్రభువుకు ఉన్న పాటున వచ్చిన వారు కావాలి. యేసు ప్రభు పరలోకము నుండి మనిషి కొరకు వచ్చాడు కాబట్టి మనిషినే తీసుకుని పోయాడు. ఆయన కోరిక నెరవేరినది, పని సంపూర్తి అయినది. దొంగను రక్షించి పరలోకమునకు తీసుకుని వెళ్ళుట రాబోయే కాలములో కూడా మనిషిని తీసుకుని వెళ్ళుటకు ముంగుర్తు. దొంగ శ్రమల ద్వారా ప్రభువును తెలుసుకున్నాడు. మనిషి దేవుని తెలుసుకొనవలనంటే శ్రమలు కావలయను. ఒకవేళ శ్రమలు లేకపోతే సమాప్తము కాలేదన్నమాట. శ్రమలు భక్తులకు శ్రమలు కాదు. ఎడమ ప్రక్కనున్న దొంగకు శ్రమయ శ్రమయైనది కానీ కుడి చేతి ప్రక్కనున్న దొంగకు శ్రమ కాలేదు. దొంగకు కలిగిన ఈ శ్రమ ఎటువంటిదైనదంటే ఆ శ్రమ అతనికి తూర్పు నక్షత్రము వంటిదైనది. తూర్పు జ్ఞానులకు యేసు ప్రభువును చూపించింది నక్షత్రము. అలాగే ఈ శిలువ మీదనున్న దొంగకు శ్రమ అనే నక్షత్రము శ్రమ అనే నక్షత్రము యేసు ప్రభువును చూపింది. గనుక శ్రమలు నక్షత్రములు. యేసు ప్రభువుకు మారుమనసు పొందిన వ్యక్తి దొరికితే బంగారము దొరికినట్లు, మనకు శ్రమలు కలిగితే నక్షత్రములు కలిగినట్లు. ప్రార్థన. యేసు ప్రభువా, నీ పాపములు జ్ఞాపకం చేసుకొనన్నావు, దొంగను జ్ఞాపకం తెచ్చుకున్నావు. అతని పాపమును జ్ఞాపకం చేసుకొనలేదు, అతనికి రావలసిన మోక్షమును జ్ఞాపకం చేసుకున్నావు. నక్షత్రము నిన్ను జ్ఞానులకు జ్ఞాపకము చేసింది, ఇంటి వద్దనున్నప్పుడు నిన్ను జ్ఞాపకము చేసింది. అలాగుననే ఇతని శ్రమ నిన్ను జ్ఞాపకము చేసింది. జ్ఞాపకము చేయడము రహస్యముగా నీవే, అనగా పైకి శ్రమ ద్వారా జ్ఞాపకము చేశావు. నేను జ్ఞాపకం చేసుకుంటాను నిన్ను అని నీవు చెప్పలేదు. దానికంటే ఎక్కువ చేస్తావు. ప్రభువా, నేడు నీవు నాతో పరదైసులో ఉంటావు అని చెప్పినావు. అలాగే తండ్రి, మేము కూడా మారుమనసు పొంది నీ దగ్గర ఉంటే మోక్షంలో చేర్చుకుంటావు. మా జబ్బులు తీసివేసినను తీసివేయకపోయినను మోక్షము ఇవ్వకుండా ఉండవు. నీకనేక వందనములు. ఈవేళ మేము మాట్లాడుకున్న మాటలు మా ఆత్మకు ఉపయోగకరముగా నుండినట్లు దీవించుమని శిలువ మీదనున్న యేసు ప్రభు ద్వారా పరలోకపు తండ్రి వేడుకుంటున్నాము. ఆమేన్. ఒక్క పాపి మారుమనసు పొందితే పరలోక దూతలు దేవదూతలు ఆ దినము డిన్నర్ పార్టీ పెట్టుకొందురు. అంతా సంతోషము అక్కడ కలుగును. అట్టి స్థితిలో ఈ శ్రమల ధ్యాన కాలములో ప్రభువు మనలను దీవించుని దీవించి నడిపించునుగాక, స్థిరపరచునుగాక. ఆమేన్.
తన్ను చంపు జనుల ఎడల దయను చూపేను, దయను చూపేను, చిన్నుగా దొంగను రక్షింప చేయి చాపేను, చేయి చాపేను, చేయి చాపేను. మహాపురుడ సర్వాధికారిని ప్రభు భారక్షక నీకే స్తోత్రం చెల్లి ఉంచిన తండ్రి, నీకు వేలాది వందనములు. నీ యొక్క సువార్తకై, నీ యొక్క సేవ కొరకై, నీ యొక్క పరిచర్య కొరకై సెలవిచ్చినట్టుగా ప్రభా మా మధ్య మీరున్నారని నమ్ముచున్నాం ప్రభా. నా తండ్రి, నీవే మార్గమును సత్యమును జీవమునై ఉన్నావు ప్రభా. మా మధ్యలో మీరున్నారు ప్రభా. నా తండ్రి, ఇదిగో నా తండ్రి బైబిల్ మిషన్ సంఘం అంతటిని మీరే దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాం. ఎటువంటి శ్రమలలో, చిక్కులలో, ఆటంకములలో నా తండ్రి దేనిలో నా తండ్రి చిక్కబడని వద్దు ప్రభా. ఏ ఆటంకములో నా తండ్రి పడవేయని వద్దు ప్రభా. సాతాను వాడి అనుచరులు నా తండ్రి ప్రభా ఏదియు నా తండ్రి మా మీదకి నా తండ్రి రాని వద్దు తండ్రి. అలాగే బైబిల్ మిషన్ ఒక్కటే కాదు తండ్రి, అన్ని సంఘములకు తోడుగా మీరుండండి తండ్రి. యవనస్తులను గట్టిగా పట్టుకోండి ప్రభా, చేజారిపోని వద్దు తండ్రి. సాతాను విరివిగా నా తండ్రి లోకం మీదకి పనిచేస్తున్నాడు కాబట్టి నా తండ్రి ప్రతి ఒక్కరిని నీ యొక్క సేవ కొరకే పని కొరకే వాడుకొనమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి పాస్టర్ గారిని, ప్రతి యాజకుడిని, ప్రతి బోధకుడిని, సేవకుడిని, గవర్నింగ్ బాడీ మెంబర్స్ని, రెవరెండ్ ప్రతి ఒక్కరిలో నా తండ్రి సన్నిధి చేసే మనసును నా తండ్రి దయచేయమని అడుగుచున్నాం. నా తండ్రి నా తండ్రి నీ యొక్క పనిలో నా తండ్రి విరివిగా వాడబడే కృప దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్క సంఘ బిడ్డలు నా తండ్రి సంఘ సంఘములో కూడా సన్నిధి చేసే కృప దయచేయమని అడుగుచున్నాం. నా తండ్రి సన్నిధి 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 అని ఆ సన్నిధిలోనే నిధి దొరుకుతుంది కాబట్టి మాకు ప్రభా సన్నిధి చేసే కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీరే దర్శించమని అడుగుచున్నాం. ఎవరైతే అప్పులలో, ఇరుకులలో, ఆటంకములలో, శ్రమలలో, బాధలలో, కోర్టు చిక్కులలో, అనారోగ్యంతో ఉన్న వారందరి కొరకు ప్రార్థించున్నాం ప్రభా. వారందరికీ విడుదల, విమోచన నా తండ్రి, ఆ అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యము అందరికీ దయచేయమని అడుగుచున్నాం. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయమని అడుగుచున్నాం. సంతాన ఫలం లేని వారికి నా తండ్రి సంతానం దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మాకు తండ్రి ప్రతి యాజకుడి నుంచి, ప్రతి బోధకుల నుంచి ఆత్మీయ సంగతులైన తండ్రి వచ్చే కృప దయచేయమని అడుగుచున్నాం. ఇంకను నా తండ్రి దేవుని కొరకు వాడబడే కృప అందరికీ దయచేయమని అడుగుచున్నాం ప్రభా. నా తండ్రి ఎవరు నా తండ్రి ఇది దేవుని పని అని నా తండ్రి ఆటంకపరచకుండా ప్రతి ఒక్కరూ దేవుని పని కొరకు నిలబడే కృప దయచేయమని అడుగుచున్నాం. విరివిగా వారిని వాడబడమని అడుగుచున్నాం ప్రభా. నా తండ్రి ఎవరు తప్పిపోకుండా నా తండ్రి వారిని యొక్క సన్నిధిలో నిలబడే కృప దయచేయమని అడుగుచున్నాం ప్రభా.
గుంట నక్కలు ఎవరున్నారో, నక్కలు ఎవరున్నారో సంఘములను చెరిపివేసే వారిని నా తండ్రి సంఘం నుండి పారద్రోలు వేయమని అడుగుచున్నాం ప్రభా. ఒకవేళ తెలియక తప్పు చేసిన వారిని క్షమించి మన్నించండి తండ్రి, వారిని నిలబెట్టుకోండి ప్రభా. నా తండ్రి పేతురు నా తండ్రి మూడు మార్లు అబద్ధమాడిన నా తండ్రి నీ యొక్క సేవ కొరకు నా తండ్రి ఎంతో బలముగా వాడబడిన శిష్యుడు ఉన్నాడు గనుక ప్రభా, అలాగా ఎవరైనా తప్పు చేసినా కూడా తండ్రిని యొక్క నా తండ్రి సంఘములో నా తండ్రి వారిని పని కొరకు వాడుకోండి తండ్రి, వారిని క్షమించండి తండ్రి, క్షమించండి ప్రభా. నా తండ్రి నీవు పెద్ద మనసు చేసుకున్న తండ్రి నాయన, మేము చిన్న బిడ్డలము గనుక ప్రభా నా తండ్రి మాలో ఎవరైనాను తప్పు చేసిన యెడల మమ్మల్ని క్షమించండి నా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోండి తండ్రి ప్రభా. నా తండ్రి మేము అర్పించే అర్పణలు మా యొక్క హృదయాంతరంగంలో అర్పణలు ప్రభా, ఇవి చిన్నపాటి సమయమే తండ్రి నాయన. ఇంకాను నా తండ్రి దేవుని సన్నిధిలో ఎదిగే కృప దయచేయమని అడుగుచున్నాం. ప్రతి ఒక్క కుటుంబమును సంఘములను దీవించండి తండ్రి ప్రభా. వృద్ధులైన వారిని, యవనస్తులను ప్రభా ప్రతి ఒక్కరిని దీవించండి, దీవించండి. చిన్న బిడ్డలైన వారిని దీవించండి. పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలందరికీ నా తండ్రి చక్కటి మార్కులు దయచేయమని అడుగుచున్నాం ప్రభా, విజయం దయచేయమని అడుగుచున్నాం. అలాగే తండ్రి చిన్నప్పటి నుంచి చిన్న బిడ్డలనైనా ప్రభా, ఇంకా ఎవరైతే నా తండ్రి ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ నుంచి పీజీ వరకు రాస్తున్న బిడ్డలు ఉన్నారో ప్రభా, చిన్నప్పటి నుంచి నా తండ్రి విద్యలో ఎదుగుతూ నా తండ్రి ఇంతవరకు ఎదిగిన బిడ్డలు నా తండ్రి పీజీ వరకు వచ్చిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు గనక వారు విద్యలో నా తండ్రి నాయన ఇంకా ఎదిగే కృప దయచేయండి. దేవుని జ్ఞానము దయచేయమని అడుగుచున్నాం. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం ఆ బిడ్డలకి దయచేయమని అడుగుచున్నాం. అలాగే నా యొక్క కుటుంబమును నీ యొక్క చేతులకు అప్పగించున్నాం ప్రభా. నా తండ్రి కుటుంబం చుట్టూ దూతలు కావలి ఉంచండి తండ్రి. నా తండ్రి ప్రభా మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోండి తండ్రి. నీ యొక్క పని కొరకు, నీ యొక్క సేవ కొరకు నా కుటుంబమును వాడుకొనమని అడుగుచున్నాం ప్రభా. పాపినైన మమ్ములను కరుణించండి తండ్రి, మమ్మల్ని కరుణించండి ప్రభా. నా కుటుంబంపై ప్రభా నీ ఒక్కసారి దర్శించమని అడుగుచున్నాం తండ్రి. ఈ రాత్రికి నువ్వు మాతో ఏం మాట్లాడినైనా మాట్లాడమని అడుగుచున్నాం ప్రభా. అలాగే తండ్రి సురేష్ కుటుంబం దీవించండి. వారి యొక్క బిడ్డను నా తండ్రి స్వస్థపరచమని అడుగుచున్నాం. పుష్పాంటి కాలు స్వస్థపరచమని అడుగుచున్నాం. ఇంకా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని బాగు చేయండి. నా కొరకు నా కొరకు ప్రార్థించండి అని పేర్లు ఎవరిచ్చి ఉన్నారో ప్రభా వారందరి కొరకు ప్రార్థించున్నాం ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్క చిన్న బిడ్డలైన వారిని దీవించండి తండ్రి. హార్ట్ బాధతో బాధపడుతున్న చిన్న బిడ్డలు కూడా మీరు దీవించండి తండ్రి. ఉద్యోగం లేని వారందరికీ నా తండ్రి ఉద్యోగం కొరకు పాటు పడేవారు నా తండ్రి చక్కటి ఉద్యోగం దయచేయమని అడుగుచున్నాం. అలాగే ప్రతి ఒక్క కుటుంబమును పేరు పేరును దీవించండి. విదేశాల్లో చదువుతున్న బిడ్డలందరినీ మీరే దీవించండి నా తండ్రి. భారీ భూకంపములతో నా తండ్రి మయన్మార్, హాంకాంగ్ ప్రదేశాల్లో నా తండ్రి శాంతి సమాధానం దయచేయండి. అక్కడ నా తండ్రి ప్రభా ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా కుటుంబాలు దీవించండి. వారు నా తండ్రి ఇంకా నా తండ్రి ఏదైతే చక్కపడాలని అనుకుంటున్నారో ఆ యొక్క వాతావరణాన్ని చక్కపరచండి. నీవు శాంతపర శాంతపరచండి తండ్రి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. వారి యొక్క పాపములను క్షమించండి నా తండ్రి. నీవు అక్కడ ఉండి నా తండ్రి ఆ యొక్క ప్రదేశమును సందర్శించండి ప్రభా. నా తండ్రి ఆ భూకంపమును నా తండ్రి ఆపివేయండి తండ్రి. ఇంకా నా తండ్రి ఆ యొక్క ప్రదేశాల్లో నా తండ్రి ఎటువంటి భూకంపములు, అలజడులు, అల్లర్లు ఏమీ రానివ్వద్దు ప్రభా. అలాగే తండ్రి అగ్ని ప్రళయములు నా తండ్రి, వడగండ్లు, ఇలాంటి వర్షములు, తుఫానులు, వరదలు ఎవరి వల్ల నా తండ్రి, ఎవరి పాపం వల్ల నా తండ్రి, నా తండ్రి ఏది నా తండ్రి రానివద్దు ప్రభా. నా తండ్రి ఒక్కడైనను నీతిమంతుడు లేడని నా తండ్రి సెలవిచ్చున్నా ప్రభా. అందరినీ నా తండ్రి నీవే నా తండ్రి సిద్ధపరచుకునమని అడుగుచున్నాం ప్రభా. నీవు స్థిరపరచుకునమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరిని నీ రాకడకు నడిపించుకునమని అడుగుచున్నాం తండ్రి. రాకడ ఇవాళ అయితే కనుక మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోమని అడుగుచున్నాం ప్రభా. తప్పు చే క్షమించండి తండ్రి, బిడ్డలను క్షమించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను నీవే సందర్శించమని అడుగుచున్నాం తండ్రి. అన్యాయముగా నా తండ్రి ఎవరైతే ఉన్నారో, అపవిత్రత కలిగి ఎవరైతే ఉన్నారో ప్రభా, నీవు దృష్టించమని అడుగుచున్నాం ప్రభా. వారిని క్షమించండి తండ్రి ప్రభా, క్షమించండి తండ్రి. నీకే స్తోత్రములు అయ్యా. అయ్యా మేము గోజాడుచున్నాం తండ్రి, నీ యొక్క పాద సన్నిధిలో గోజాడుతున్నాం ప్రభా. మాకు నా తండ్రి ప్రతి ఒక్క అంశముని నీ సన్నిధి చేర్చుకుంటున్నాం ప్రభా. ముఖ్యంగా మా బైబిల్ మిషన్ సంఘమును నా తండ్రి నీ యొక్క సన్నిధికి అప్పచెప్పుచున్నాం ప్రభా. ఎటువంటి ఆటంకమును రానివ్వద్దు తండ్రి. నీకు స్తోత్రములు, స్తోత్రములు. మా యొక్క సంఘమును దీవించండి తండ్రి ప్రభా. భూలోకం అంతటికి సువార్త బైబిల్ మిషన్ ఇండియా ప్రధానము గనుక తండ్రి ప్రభా, ఇది మా తండ్రి గారు నా తండ్రి నానా బయలుపరిచి తీసుకొని వచ్చిన మిషన్ ప్రభా. ఇది నా తండ్రి నీవే నా తండ్రి కాపాడమని అడుగుచున్నాం ప్రభా. నీ యొక్క రెక్కల నీడలో కాపాడుకోండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను నీవే దర్శించమని అడుగుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డను నా సన్నిధి చేసే మనసు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ఎవరు తండ్రి నైనా ఎవరు ప్రభా ఈ రోజు నా తండ్రి మా దైవజనులు చెప్పినట్టుగా తండ్రి ఎవ్వరు నా తండ్రి సన్నిధి చేయడం మానకుండా ప్రభా నా తండ్రి వాళ్ళు ఉండకూడదు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి సన్నిధి చేసి చేయండి నాయన. నా తండ్రి మా యొక్క సంఘంలో నిలబెట్టండి నా తండ్రి, మా యొక్క క్రైస్తవ సంఘాలను నిలబెట్టండి ప్రభా. నాయనా నాయనా మీరుండి నా తండ్రి ప్రభా న్యాయము దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నాయనా మేము ఏ పాటి వారము తండ్రి, మేము ఏ పాటి వారం ప్రభా, మా యొక్క చేయండి నా తండ్రి. నిదానం మాట్లాడమని అడుగుచున్నాం. ప్రతి సంఘ బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి, సంఘ బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. తండ్రి చేజారిపోనివద్దు ప్రభా. అందరినీ యొక్క రెక్కల నీడలో కాపాడుకోండి తండ్రి. నా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోవా తండ్రి ప్రభా. మేము అడుగుచున్నాం తండ్రి, మా యొక్క పాపములను క్షమించి నా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకో తండ్రి. అలాగే ప్రతి ఒక్క కుటుంబమును దీవించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మా యందున ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసేవారిని క్షమించిన ప్రకారం మమ్మల్ని శోధనలో తెగ కీడును తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నా తండ్రి. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుని దీవెన ఆశీర్వాదము సదాకాలము మనందరికీ, సంఘమునకును, అందరి బిడ్డలకును, విశ్వాసులకును, క్రైస్తవ మిషనరీలందరికీను క్షేమము, సమాధానము, శాంతి అందరికీ కలుగునుగాక. ఆమేన్. చెడుగెక్కువగుచున్నది భూలోకమున, చెడుగెక్కు వగుచున్నది. చెడుగుపై మంచిపై చేయగలదౌనట్లు విడువాక ప్రార్థించుడి. మీ ప్రార్థన కడవరకు బోనీయుడి. మీ ప్రార్థన కడవరకు బోనీయుడి. అందరికీ మరణాత, మరణాత. మరి ఒక చిన్న విన్నపము, ప్రతి ఒక్కరూ బైబిల్ మిషన్ సేవ కొరకు ప్రార్థన చేయండి. ప్రతి ఒక్ ప్రతి దినము సన్నిధి చేయండి. మీ కుటుంబంలో ప్రత్యేక ప్రార్థనలు జరగవలెను. ప్రతి ఒక్కరూ అధికారుల గురించి ప్రార్థన చేయండి. అందరికీ మరణాత, మరణాత, మరణాత.